చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది.
గుండె ప్రాబ్లం, గుండె ప్రాబ్లం.
ఆ గుండె ప్రాబ్లం ఉంది. ఇప్పుడు ట్రైన్లో మేము ఊరికి పోతున్నాము. మీరు ఏమన్నా డబ్బులు ఏమన్నా సాయం చేయాలి
నాకేం మనీ వద్దు, నాకాడ ఏం డబ్బులు లేవు, వద్దు, నాకాడ ఏం డబ్బులు లేవు.
సానా దండం పెడతాం నానా, దండం పెడతాం నానా.
అన్న? రెండు వందలు నేను
సైతాన్ నిజంగా రెండు వందలు వస్తుంది.
రెండు
సైతాన్ నిజంగా రెండు వందలు వస్తుంది.
రెండు వందలకి మొబైల్ ఇచ్చేస్తారా ఎవరన్నా?
కాదా?
అది అది
యాద పోతే వంద వందా, పోతే వంద వందా.
ఎందుకు
ఎట్లా కాదు, ఓసారి చేతిలో పోయినాక ఇస్తారా?
ఆ ఫోన్ నాదున్నట్టు,
నీకు ఎలాగిస్తా,
ఏ
ఆ ఫోన్ నాదున్నట్టు.
నీకు ఎలాగిస్తా
ఏందున్నట్టుంది?
ఒకసారి ఒకసారి ఫోన్ అయినా
చూడు.
ఓపో ఏమే ఏమే ఏమే
అది కాదు పోనా నో ఏంటి దూరైనా
నా ఇట్లా రైల్వే స్టేషన్కి ఎంతసేపు పడతా పోయి?
ఇక్కడ ఇక్కడ నుంచి ఒక పది నిమిషాలు
ఏ రైల్వే స్టేషన్ గంటకి, ఏ రైల్వే స్టేషన్ గంటకి
పనుంది ఉండి నువ్వేలా మాట్లాడుతున్నావు? ఎంత నా ఆటో
అంటే ఆటో అయితే నూట యాభై అవుతుంది.
కారు ఉంది కదా,
ఈ నుంచా? నువ్వు ఊరికే ఉంటావా, డీపీలోకి ఏమైనా దొరుకుతావా?
అంటే కారు ఉంది కదా.
ఉండు అన్నా. యాక్చువల్గా మేము ఈ ఊరు కాదు, నీకు అప్పుడే మా భాష మేము మాట్లాడే స్లాంగ్ అర్థమవుతుంది. మేము ఇక్కడ వాళ్ళం కాదు.
అవును, ఇటు సైడ్ కానట్టుగా ఉందిలే.
ఏమంటే ఒకరి దగ్గర చేయి చాపలేక ఊరికి పోవాలా, పర్సు
నో దచ్ ఏంది నువ్వు చిల్లర అయి మాట్లాడుతున్నా? ఏం లేదు, కారు ఉంది.
ఏం చిల్లరే
ఏమన్నా నువ్వు ఉంగరాలు మనం మన అవుతారు ఏంది
ఏవి? నువ్వు ఇంకా నిద్రపోయి లేచినావు, జరిగిన సంఘటనలు నీకు తెలియడంలే. నువ్వు కలగంటాను, ఆయన నిజం అనుకున్నాను. కారు ఉంది, ఉంగరాలు ఉన్నాయి, నోటికొచ్చిన కూతలు కుయ్యొద్దు.
ఆడ ఏం చేస్తానో ఏమో
ఈడ ఇబ్బంది పడతానం మనము చాలా. నీకేం నీకు తెలియడం లేదు ఎందుకు ఇబ్బంది పడతాం, ఎందుకు ఎట్లా ఇబ్బంది పడతాం అనేది.
ఏమైంది?
ఆడుంది కారు.
పర్సు పోయిందనా, పర్సు పోయింది, ఊరికి పోల్లా,
పర్సు పోయిందా?
నువ్వు సాడని చెప్పు, నువ్వు ఏంది
మొబైల్ దొరికింది, దాన్ని ఊరికే అమ్మేస్తాను, నీకు సగం ఇస్తాను, నువ్వు ఉండు, ఏదో ఇబ్బందులు ఉన్నావని చెప్పి. నువ్వేం తిక్కలు, నాకు కూడా కారు ఉన్నాయని దొరికింది, మన దగ్గర ఉంటే ఈ ప్రాబ్లం అవుతుంది, మళ్ళీ పట్టుకుంటారు.
దొరికిందా?
అవి తీసి ఉంగరాలు తీసి పైన జోలికి వేసుకో అన్నా. అన్నా ఇది ఏం లేదు, పర్సు పోగొట్టుకున్నాము,
ఆ,
చాలా
పిల్లోడు పసిపిల్లోనన్నా చూడు, తినక రెండు రోజులు ఆయా, ఎవరిని అడగకూడదు, ఎవరి దగ్గర చేయి చాపకూడదు అని చెప్పి వెయిట్ చేస్తాను.
ఆ.
చాలా కష్టంలో ఉన్నాను.
ఏమంటే ఇప్పుడు ఊరికి పోవాలా, వీళ్ళ వాళ్ళకి ఎవరికో బాగాలేదని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది.
గుండె ప్రాబ్లం, గుండె ప్రాబ్లం.
వచ్చింది ఆ గుండె ప్రాబ్లం ఉంది. ఇప్పుడు ట్రైన్లో మేము ఊరికి పోతున్నాము. మీరు ఏమన్నా డబ్బులు ఏమన్నా సాయం చేయగలరా?
ప్లీజ్ నా దండం
నేనే నా దగ్గర ఏం డబ్బులు లేవు.
నా నా మీరు అట్లా దేవుడు మీరు నా
నా నా నా నా మిమ్మల్ని చూస్తానే ఆవిడ కాదు
నా బట్టలు చూస్తే
ఇప్పట్లో
అలా నా అఫీషియల్గా కనబడుతున్నారు మీరు, అఫీషియలే.
అఫీషియల్గా ఉంది కానీ
మీరు సాయం చేస్తే మేము ఊరి చేరుతాం. ఊరు చే కాదు, ఊరు చేరిన వెంటనే మనీ ఆర్డర్ మీకు చేస్తాం.
మిమ్మల్ని జనాలు జనమలు గుర్తు
నాకేం మనీ వద్దు, నాకాడ ఏం డబ్బులు లేవు, వద్దు, నాకాడ ఏం డబ్బులు లేవు.
నా దండం పెడతాం నా, దండం పెడతాం నా.
అనా ఆకిలి కడుపు చూడండి ఎంత లోపల పోయిందో.
నా మాకు తెలిసిన ఎవరు లేరు నా.
మీ మిమ్మల్ని చూసినా సరే ఆకలితో ఉన్నట్టుగా లేదు.
ఎవరు నా
మీరు
నా పార్కులో పనుకోవడం
పార్కులో పండుకొని వచ్చినావు నా, నీకు అందుకు నిద్ర ఎక్కువ నీ చెక్కులు ఉబ్బినాయి, నిద్రపోయినాడు కాబట్టి మీరు నిజ
చూడన్నా,
మన మనోడైతే అలాగే ఉంటాడులే,
నా నగద్దనా కాదు నగద్దు, ఆకిలితో ఉన్నోళ్ళంనా.
ఆకిలితో కడుపున్నా.
కానీ మిమ్మల్ని చూస్తే అలా కనిపించట్లేదు.
ఏ బట్టలు చించుకో, నీకు అందుకే చెప్పినా షర్ట్ వేసుకొని రాద్దు అని చెప్పినా నీకు. ఫస్ట్ ఆ చెప్పులు తీసి పడే, పార్కులో దొరికింది చెప్పులు తీసే. ఆయన నిజమే అనుకుంటున్నాడు.
మంచి చెప్పులు ఎందుకు పడాడు?
వద్దులేనా నువ్వు కాదు, అవి చెప్పులు చూసి నువ్వు ఏదో బాగా డబ్బులు ఉన్నాయిలే అనుకుంటారు.
ఆ మంచి కాదులేనా, వేరే అదే
వద్దు వద్దులేనా, ఇదో
వేసుకేసుకో, కాలు కాలుతాయి.
లేలేనా
ఈ వాచ్ కూడా దొరికిండేదే ఇది.
ఎక్కడ
ఎందుకు లేదు లేదు లేదు
ఎందుకు పారాడు? వద్దు,
అది కదా.
తీ దొరికిండేటివి మనకెందుకు.
అవునులే.
ఆయన ఏదో క్లాస్ గీస్ అనుకుంటున్నాడు. అనా ఇప్పుడు ఓకేనా?
ఏదో ఎక్కడ అక్కడ ఎక్కడ ట్రై చేయండి. నా దగ్గర అయితే అమౌంట్ ఏం లేదు.
నా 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 ఒక నిమిషం ఎత్తాడు,
నా మీ మీ ఈ వైజాగ్లో నువ్వు ఒకరివే దేవుని నా, మీ ఈ వైజాగ్లో నువ్వు ఒకరివే దేవుని నా, మంచోడినా.
నా ఒక నిమిషం ఎత్తాడు.
బోల్డ్ మంది ఉన్నారు దేవుళ్ళు,
నీలో నీ కనబడుతుంది నా బొట్లోనే మంచోడని.
నా మీ నా మీ నా మీ ఫేసు చూస్తానే ఈయన వల్లే మేము ఊరు పోగలము, ఈయన వల్లే మేము ఊరు దాటగలం అనేది నాకు ఎందుకో సిక్స్త్ సెన్స్ చెప్పి, అందుకే మిమ్మల్ని చూస్తానే నమస్తే అన్న.
నాకు నమ్మకం చాలా గట్టిగా ఉంది
ఎందుకనుకుంటివి, నీలో మంచితనం ఆ కళ ఉంది, అందుకు ఏదైనా ఇస్తారా?
నీలో మంచి అలా ఉంది నా.
నాకాడైతే ఏం లేవమ్మా. అలాగ అక్కడెక్కడ అక్కడెక్కడ అడుగుతా.
సరేనా, సరే సరే నా నా వద్దొద్దులే, సరే ఆ అన్నకు సహాయం చేసే ఇంట్రెస్ట్ లేదు. పోనీ మొబైల్ ఉంది ఇస్తా, తీసుకుంటారా?
మొబైల్ మొబైల్ ఎక్కడ?
నా మొబైలే, టచ్ స్క్రీను టచ్ స్క్రీను పోతేవేనా ఊరికి చేరినామంటే మళ్ళీ మా రాజేశం మాకు వచ్చేస్తుంది.
ఏమదే పోతే బయలేనా చేస్తారు.
మొబైల్ తీసుకొని ఎంత ఇస్తారన్నా?
మొబైల్ తీయండి, మొబైల్ చూపించండి.
అయినా తీస్తాంలేనా
మీరు ఎంత ఇస్తారని చెప్తే మేము తీస్తాము.
ఎంత ఇస్తామంటే మొబైల్ బట్టి మేము ఇస్తాం ఏదైనా.
అనా, మేమేమి మొబైల్ అమ్మడంలే, డబ్బులు సమస్య ఉంది కాబట్టి మేము మొబైల్ నీ చేతికి ఇస్తా అంటారు. మీ తోచినంత అడ్వాన్స్ రూపంలో ఇవ్వండి, మొబైల్ ఇస్తారు.
అడ్వాన్స్ రూపంలో వాటిల్లో ఇవ్వడానికి లేదు. మొబైల్ చూపించండి, డబ్బులు తీసుకోండి.
కాదనా పిల్లోడు ఆకిలితో ఉన్నాడు, నిలబడే ఓపిక కూడా ఉన్నాడు, నిలబడే ఓపిక కూడా లేదు.
ఫోన్లో పిల్లోడు ఆకలితో ఉన్నాడు అంటున్నావు,
వాని కడుపుకి పెట్టేకే కదా ఇప్పుడు ఏదైనా నువ్వు ఇచ్చే డబ్బులతోనే వానికి ఏదైనా తినిపిస్తా. నేను కావాలంటే పస్తులుంటా, కళ్ళు తిరుగుతాయి నీకెందుకు?
నాకు కళ్ళు తిరుగుతాయి. నేను
ఆకలితో ఉన్నాడు అంటున్నావు కాబట్టి ఆ మొబైల్ ఏదో ఉందంటున్నారు కదా, తీసుకురండి,
యాది జోబీలో ఉంది నా, తీసుకొచ్చేది ఏం లేదు.
తీసి చూపించు.
ఇది పని చేయదు, ఇది ఇంకో మొబైల్ కాస్ట్లీ మొబైల్ ఉంది, తీయ డబ్బులు తీయండి.
డబ్బులు ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి నా దగ్గర,
నిజంగా ఉందినా, పట్టుకో పట్టుకొని చూడు, ఉండదు
చూపించానా?
ఉన్నాయి ఉన్నాయి. నేను తీస్తానులే,
ఉండదు, పట్టుకొని
నీది పట్టుకో, నువ్వు పట్టుకో, ఊర్లో వాళ్ళందరివి పట్టుకొని చూపిల్లంట.
డబ్బులు తీస్తానులే,
అన్న తీయండి, సరే తీయండి అన్న, మా నమ్మ అన్న మా నమ్మకం కోసం నా తీసి చూపించు ఒక్కసారి.
డబ్బులు తీస్తానమ్మా. మీరు మొబైల్ తీయండి, మీ మొబైల్ తీయండి.
డబ్బులు చూపించండి. ఎంత ఎంత ఉందన్నా?
రెండు వందలు ఉంది
రెండు వందలు అంటలే చాలే.
రెండు వందలకి ఎట్లా ఇస్తాము?
ఇంకేదో నచ్చింది అవకాశం ఇచ్చే ఇంకా
సరిపోద్ది. ఇక్కడ ఏదో తినేసి అలాగా ట్రైన్ ఎక్కి వెళ్ళిపోవచ్చు.
నా టచ్ మొబైల్ టచ్ మొబైల్ ఎవడైనా చూసినారా?
అవును, అది మీదో ఎక్కడ దొంగ వేసిందో ఎవరికి తెలుసు, మీదో ఎక్కడ దొంగ వేసిందో ఎవరికి తెలుసు.
కాదు ఇప్పుడు రోజు మీరు కాదు
ఒకసారి అది ఓపెన్ చేసి,
నువ్వు నువ్వు చూసినావనా, అది మంచిదేనా? అదే మా మా ఫోన్ ధైర్యంగా మన అంతా ఉంటాను.
అదే ఓపెన్ చేసి దాని లాకులు చెప్పండి,
అదే మమ్మల్ని
నా నువ్వు డబ్బులు చేతిలో పెడితే నీకు అన్నీ చెప్తాం.
దాని లాకు ఓపెన్ చేసి మొత్తం చూపించాలి.
లాక్ వేయలేదు నా, లాక్ లాక్ లేదు.
నా లాక్ గీకేముండదు నా, చూసుకొని నేను చూసుకొని అదే అది మాదే కాబట్టి నేను చెప్తానేమో.
తీయండి, రెండు వందలు ఇస్తాను ఇచ్చేయండి. ఎక్కడ ఏదో కొంచెం ఏదో కళ్ళు కళ్ళు తిరుగుతాను.
నువ్వు ఆబాకు తిరుగు, ఆయన నాకు మొబైల్ చూపిస్తా. నువ్వు ఆబాకు తిరుగు, ఆబాకు తిరుగు.
ఈ మొబైలే సర్నా? మొబైల్ ఉందా లేదా?
ఉంది.
ఈ మొబైలే సర్నా? మొబైల్ ఉందా లేదా?
ఉంది.
ఈ బదిరి ఇప్పుడు డబ్బులు నువ్వు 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 ఈ చేతిలో డబ్బులు పెట్టు, నేను ఈ చేతిలో మొబైల్ పెడతా.
మరి మొబైల్ ఇస్తే డబ్బులు ఇస్తా.
ఇద్దరు సరి సమానంగా ఎక్స్చేంజ్ చేసుకుందాం.
అది తీయైతే
నా ఈయనప్పుడు చూసినా కదా నీ ఎక్కడ రావడు ఈయన. నా ఈయనప్పుడు చూసినా కదా నీ ఎక్కడ రావడు ఈయన. ఏంది
రెండు వందలు అవ్వగానే వెళ్ళి
నా నువ్వు చాలా డేంజర్గా ఉన్నావునా?
అదేనా
రెండు వందలు అవ్వగానే వెళ్ళిపోతే
కాదా కాదు, ఏది నువ్వు ఇచ్చే రెండు వందలు మొబైల్ వస్తుంది,
మాకు సా అదే కదా
రాదు.
ఇంకా మేము ఇస్తానేదే గొప్ప కదా.
గొప్ప కదా.
అవును ఇస్తాను అన్నారులే.
ఈ చేతిలో పెట్టి ఈ చేతిలో తీసుకో.
పాపం పిల్లోడిని చూస్తే పాపం జాలి అనిపిస్తుంది.
వాడు ఆకలిగా ఉన్నాడు నాకు చాలా.
రెండు వందలు ఇస్తాను.
నా రెండు వందలు నేను
సైతాన్ ఇచ్చంగా రెండు వందలు వస్తుంది.
రెండు
సైతాన్ ఇచ్చంగా రెండు వందలు వస్తుంది.
రెండు వందలకి మొబైల్ ఇచ్చేస్తారా ఎవరన్నా?
కాదనా యాదో పోతవన్న వందా పోతవన్న వందా
అది టచ్ స్క్రీన్
మళ్ళీ నోరు వచ్చే వస్తుంది అదో ఒకటే.
చెప్పులు వేసుకో, చెప్పులు వేసుకో పాపం.
బావద్దులేనా? చెప్పులు మావి కాదు, ఇవి కూడా మావి కాదు, వద్దు. నువ్వు అవన్నీ చూసి ఏదో కాస్ట్లీ ఒక నూరు పెంచిన నా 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 ఎవడెత్తాడు వాడికి ఓ నూరు రూపాయలు తినిపిస్తా.
కాస్ట్లు అనుకున్నా. లేదు లేదు, రెండు వందలే ఉంది.
నూరు రూపాయలు నూరు రూపాయలు వాడికి నాకు ట్రైన్ టికెట్ అవుతుంది. మూడు వందల రూపాయలు మేము ఊరు చేస్తాం. పెద్ద మాస్ చేసుకో.
ఎక్కడి నుంచి అరవై రూపాయలే విజయవాడ
యాడికినా విజయవాడ కానా మేము రాయలసీమ పోలా.
విజయవాడ కాదు రాయలసీమకి.
రాయలసీమ.
అవును
అరే
తీనా మూడు వందలది కటకట చేయొద్దు పట్టు.
సరే
నేను నాకు ఒక వంద రూపాయలు ఉండాలి. వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఏదో తిని తింటాను.
ఈ నా స్వామి
నువ్వు నటి నా నటిద్దానా? నువ్వు మేమే అనుకుంటే మీరు నాకంటే ఎక్కువ నటిస్తారు. మూడు వందలు ఉంది ఇస్తా, మూడు వందలు చేతిలో పెట్టు.
ఆ మొబైల్ తీయండి.
పెట్టినా మూడు వందలు పెట్టినా.
ఎంత ఆకలితో ఉన్నాడో పాపం.
అదే అదే తేనా మూడు వందలు తేనా తేనా కట్టకట్ట చేయొద్దు.
నా
ఆ పిల్లని చేతికి సరే, ఆ పిల్లని చేతికి ఆ కిల్లో ఉన్నాడు.
మన
నాకు రెండు వందలు, నువ్వు నూరు పెట్టుకో.
నువ్వు తీసుకో
నువ్వు తీసుకో.
మొబైల్ మొబైల్
మరి ఏమల్లా నూట
మళ్ళీ ఎవడు డీల్ చేసినది ఈడా? ఎవడు డీల్ చేసినాడు
మొబైల్ అవరు.
చూసుకో. ఆయన కదా లాక్ అంటే చెప్పు.
ఉండవు
చూసుకో, ఆయన కదా లాక్ అంటే చెప్పు.
ఉండవు. అయ్యే ఫోన్
అదెందుకు
ఎట్లా కాదు, ఓసారి చేతిలో పోయినాక ఇస్తారా?
ఆ ఫోన్ నాదున్నట్టు
నీకెలాగిస్తా,
ఏ
ఆ ఫోన్ నాదున్నట్టు
నీకెలాగిస్తా
ఏందున్నట్టుంది?
ఒకసారి ఒకసారి ఫోన్ అయినా
చూడు.
ఓపో. ఏమే ఏమే ఏమే
అది ఫోన్ నాదే నానా.
ఏది నీది?
నీదై నాకు ఇచ్చిన తర్వాత
నాటకాలు ఆడద్దు.
ఏ గుట్టమోడా ఫోన్ నాదదే
ఇవ్వడానికి అవ్వదు.
మన్ననే కదా ఇచ్చింది, మనదనే కదా.
మంద కాదే నా ఫోన్ తీసుకున్నట్టు తీసుకున్నావా?
ఇచ్చిన తర్వాత నాకు అవ్వదు పాపం. ఇక్కడ ఏదో
నా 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 కారు కట్టుకున్నా కారు కట్టుకున్నా ప్లీజ్ చెప్పేది నీకే
ఆకలి లేదు ఇట్లేదు. వీళ్ళు ఇక్కడికి వెళ్ళి ఏదో
ఏ
మేము అట్లా అలవాటు కదా.
తినేసి వెళ్ళిపోదు.
నువ్వు కా నువ్వు ఊరికి రావా?
ఊరు ఏడికొస్తా ఊరికి ఉన్నావని వచ్చినది నా నేను చెప్పేది నా నన్ను కారు పట్టుకున్నానా?
ఊరికి రావా నువ్వు?
కారు అయితే చూన్నా రెండు కారు మాదేనా కారు? నా కారు ఉంది నమ్మ అన్ని ఉండానా?
ఇంకారా ఇవన్నీ నువ్వు తెలగెందుకు అడుక్కుంటారు మీరు?
ఫోన్ చూడండిరా ఆ ఫోన్ నాదినా?
నా ఎవడెత్తా? ఆ పిల్లోడు రెండు రోజుల నుంచి ఏం తినక మా మతి స్థిమితం వచ్చి కారు మందే ఇవి మనవే అంటున్నాడు.
ఏం తిన్నానన్నా
కొంచెం ఆకలికి పిచ్చెక్కినట్టుగా.
అది
చూడన్నా నన్ను ఏడలేదు నా బాగుండనా నా నిజంగా.
ఓన్లే మూడు వందలు ఇచ్చాను కదా, అక్కడికి వెళ్ళి
ఏ డబ్బులు వచ్చినాయి
ఏ
ఇక్కడే కదా హోటల్,
తిందుబా, ఏ డబ్బులు వచ్చినాయి
ఏ
ఇక్కడే కదా హోటల్.
తిందుబా,
నేను ఎంత పెద్ద పిచ్చిన డాష్ నాకు ఇప్పుడే అర్థమైంది. అందుకే నువ్వు పో పో.
తిందుబా.
నువ్వు మరో నా ఫోన్ ఫోన్ అదే చాలా ఇంపార్టెంట్ నాన్న, ప్లీజ్ నా
ఏమి ఇంపార్టెంట్ రా
నీ ఫోన్ అయితే పాస్వర్డ్ చెప్పు, ఇందులో ఏ సీక్రెట్లు ఉన్నాయో చెప్పు.
దయచేసి నా. ఆ సిగరెట్ తెస్తే బాగా మరది పోతుంది నా, మళ్ళీ నువ్వు చూడలేదన్నా నా,
అన్నా? చచ్చిపోతావు దాంట్లో చూస్తే.
అది ఏంటో చూడాలి కదా.
అవి చూడలేవు, ఆ ఘోరాలు నువ్వు చూడలేవు, అవన్నీ చూడలేవు అనా.
అవి చూడలేదన్నా నా.
ఒకటి ఛార్జింగ్ పెట్టుకు ఎంత ఉందో నీటి వాడుకో, అది గుర్తుగా
బాగానే ఉందిలే ఫోను, నాకు పని
ఏ అది నా ఫోన్ కదా, ఎట్లా వచ్చింది నీకు మళ్ళా?
కాదు. ఊరి గుర్తుగా
బాగానే ఉందిలే ఫోను, నాకు పని
ఏ అది నా ఫోన్ కదా, ఎట్లా వచ్చింది నీకు మళ్ళా మళ్ళా మధ్యలో?
కాదు. ఊరి పోయి జీడిపి ఊరి పోయి
ఏం ముదష్టమాడా అని మళ్ళా నువ్వు
ఊరి వచ్చినాక ఇడిపిస్తా
ఎక్కడికి వస్తారా? తొక్కలో ఇడిపిస్తారు. నీ ఫోన్ పెట్టుకో, మరి కాల్ చేస్తే ఏ ఊరు పోతావు?
నేనున్నా కదా ఇప్పుడు. ఊరికి రావా నువ్వు? వినవా?
ఏం మన తినేసే వచ్చినది నా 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 నాను పోతున్నా
నా వెళ్ళిపోతున్నా,
ఇంకెందుకు అయి
నా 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 నాను పోతున్నా.
వెళ్ళిపోతున్నా.
ఇంకెందుకు అయిపోయింది కదా.
దయచేసి నా మూడు వందలు వద్దునా ప్లీజ్, నా
మూడు వందలు ఇచ్చాను,
దా దా
దయచేసి నా డబ్బులు.
వంద రూపాయలు టిఫిన్ చేయండి.
రెండు వందలు కూడా నువ్వే పెట్టుకో, నూరు పెట్టుకో, నేను రెండు వందలు పెట్టు. ఏమే
ఏ నా మూడు వందలు ఇచ్చాను నువ్వు కుట్లు పడుతున్నా, ఫోన్ పోతుంది, డబ్బులు చాలా ఉన్నాయి నాన్న, వద్దు నా నీకు కాలు పడినా.
ఏ ఆయన మనము దొంగలు అనుకుంటాడు.
నాకు ఆయన ఇచ్చేసాడు.
ఏ ముదస్తా నువ్వు దొంగ నువ్వు, నువ్వు నాకు తెలియకోకుండా నువ్వే పెట్టి పెట్టుకున్నావు.
ఏదైనా ఆయన అడుక్కో, ఆయన అడుక్కో.
ఉండా ఊరికి పోద్దా? ట్రైన్ నా ట్రైన్ టైం అవుతుంది.
యా ఊరు పోతావా?
ఇప్పుడు నువ్వు రెండు వందలు ఇచ్చినావు కదా, నువ్వు ఎంత ఆటోకి ఎంత ఎత్తివి?
నూట యాభై.
నూట యాభై కదా. ఆ నూరు ఒక నిమిషం మీకు చెప్తా, నూరు రూపాయలు చేసుకో, మమ్మల్ని ఇద్దరు రైల్వే స్టేషన్ కాడ దింపేసి. ఏమే
యాడికి రైలు పెట్టేసింది నీకే.
ఓకే రండి.
ఊరికి రావా?
నాకు దండం పెడతాను, ఫోన్ నాన్న దాంట్లో చాలా ఉంటాయి నా,
అవును, నన్ను
నన్నేడిపిస్తున్నావే గిల్లా గిల్లా కొట్టుకోగా.
దాంట్లో నువ్వు చూస్తే మనం పోతాయి.
నన్ను అడిగితే ఏముంది, మనోడు ఇచ్చాడు నాకు ఆ డబ్బులేవో.
నా వద్దునా, నువ్వు ఇప్పినా నువ్వు దాంట్లో చాలా ఉన్నాయి మళ్ళా.
ఇద్దరు కలిసే కదా అమ్మిండేది,
నీ ఇద్దరే కదా ఇక్కడ ఉన్నావు కదా.
నువ్వు నువ్వు నా ఫోన్ అనుకోలేదు, నేను వేరే ఫోన్ అనుకున్నా.
ఇద్దరు కలిసే కదా అమ్మినాము.
నేను కాదు నా, నేను అమ్మాయి మంది కాదు, నాది కాదు అనుకున్నానా. నా చెప్తే నేను పట్టుకోవాలా
మాదేనే కదా అమ్మిండేది, మళ్ళీ మాది కాదేంది?
ఇప్పుడు నువ్వే కదా చెప్పావు ఆకలేస్తుందన్నా, కళ్ళు తిరగలేస్తుందన్నా, కళ్ళు తిరిగి.
నాకేమో
ఏరా
దాంట్లో చాలా ఉన్నాయి కుటుంబం. నాకు ఏంది?
మళ్ళీ ఉండి సావు. సరే అన్నా, అది ఎంతకి ఇస్తావు చెప్పు.
సరే సరే,
మూడు వందలు ఇచ్చి తీసుకో. నువ్వో తిక్కరా కొడుకు, మంచిగా ఏదో అమ్మిస్తా అంటే ఆటోకు నూరు రూపాయలు.
నాకు ఇచ్చి ఇచ్చిన తర్వాత ఇవ్వడాలు ఉండవు, ఇవ్వడాలు ఉండవు.
నో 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 ఏను నువ్వు మళ్ళా
బాలే ఇది పద్ధతి బాలే, ఇది బాలే పద్ధతి, పద్ధతి బాలే. నా
మీరు ఎలాగొచ్చి అడిగారు?
పద్ధతి కాదు మళ్ళా.
ఓనిషా ఓనిషా, మీరు ఎంతకు తీసుకుంటారో అని అడిగినా, ఇప్పుడు మేము కొంటున్నాం, నువ్వు ఎంతకి ఇస్తావు చెప్పు.
నేనా ఎలాగ నాకు ఇంత టైం వేస్ట్ అయింది.
ఆహా అవన్నీ వద్దు,
టైం
వెయ్యి
మాకు టైం వేస్ట్
ఎందుకైనా
రూపాయలు, ఇక వెయ్యి రూపాయలు.
వద్దు, అవన్నీ వద్దు. మేమేం వేరే ఊరి నుంచి వచ్చినా మీద అల్లా టప్ప అనుకుంటున్నావేమో.
ఏ ఊరు నుంచి వస్తే
ఇప్పుడేం ఇప్పుడు తీసుకొని నీ లెక్క నుంచి
మళ్ళా ఇప్పుడు మీ రేట్ చెప్పండి
నాకు వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు.
ఏంది అడుగుతావా? ఏంది అడుగుతావా?
ఎంత?
నేను ఇవ్వాలంటే వెయ్యి రూపాయలు.
ఏనా ఏం ఎట్లా కనపడతానా మేమేమి
ఏమా ఏం ఏమే
అట్లా కనబడుతున్నారంటే అవసరం మీది, మీరు అమ్మారు.
ఏది మూడు వందలు ఇచ్చి కాదు, మూడు వందలు ఇచ్చి
నా దాంట్లో చాలా సిగరెట్ ఉన్నానా ప్లీజ్ నా.
నాకు మొబైల్ నా చేతిలో ఉంది, నా చేతిలోంచి మీకు రావాలంటే వెయ్యి రూపాయలు ఇచ్చి పట్టుకెళ్ళండి.
కాదనా, నేనేదో కాదు మీ పేజ్ చూసి చాలా మంచి వ్యక్తులు అని చెప్పి నీకు అమ్మితే మూ మూడు వందలు ఇచ్చి మూడు నిమిషాలు కాలే దాన్ని వెయ్యి రూపాయలు చేసినావు.
అలాగే కనబడతాం. ఇంకా లేట్ చేస్తే పదిహేను వందలు అవుద్ది, మీ ఇష్టం.
ఏ అది ఇడిచిపెట్టు, బొంగులో సెల్ పదాంపా.
ఏ పండడా దాంట్లో చాలా ఉన్నాయి దాంట్లో నీకు మళ్ళా మళ్ళా పోతే చెల్ల కొనమల్లి కోరుకునే వరకు మళ్ళా నా ఎందుకు నా ప్లీజ్ నా దయచేసి నా నన్ను నా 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 జన్
ఏ ఇడిచిపెట్టే, ఇప్పుడు నువ్వు గొమ్మ తీసి కొనుక్కుంటావా?
ఇంకా లేట్ చేస్తే రేట్ పెరిగిపోద్ది, నీ ఇష్టం.
ఎవరు?
మరి మీరు ఏం
ఎట్లా
ఏ ఏ
చేసుకుంటారో
ఒప్పుకుంటావురా నువ్వు?
ఏ ఏ మూడు వందలతో ఊరికి పోయి మనుషులు తీసుకుని వద్దాంపా.
పద వెళ్ళి తీసుకుంటారు.
ఏ సైతాన్ మమ్మడా ఎన్ని ఇచ్చిపోయాకి మళ్ళీ ఎంత మూడు వందలు అవుతుందేమన్నా? ఆ ఫోన్లో వరకు మళ్ళీ టక్కని చూసేస్తే మళ్ళా ఎట్లా
ఎవడు వచ్చినా నాకు భయం లేదు.
ఫైనల్
వెయ్యి రూపాయలు, పదకొండు వందలు
ఫైనల్ రేట్ చెప్పేసానా? నా నువ్వేదన్నా పెంచుతావు కాదు, మేము అమ్మేటప్పుడు కూడా పెంచలేదే మేము, నూరు పెంచి నూరు పెంచని.
మరి పెరిగిపోద్ది. మీరు నాట నాట
నువ్వు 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 ముదస్వామి, నువ్వు పని పాట లేకుండా అదే మరి నువ్వు ఎన్ని ఇరికిల్లనే ఇరికిస్తానవో, పని పాట లేకుండా అదే మరి నువ్వు ఎన్ని ఇరికిల్లనే ఇరికిస్తానవో, ఏం చేస్తావు నాకు అర్థం కాలే.
నాటకాలు చేస్తున్నారా ఏటా?
నువ్వు ఆ ఫోన్ ఎవరు తీసుకో
ఇప్పుడు నేను పని పాట లేక ఇక్కడ ఉన్నాను అనుకుంటున్నారా? నాతోనే కామెడీలు చేస్తున్నారు. కామెడీలా కనబడుతున్నానా? వెయ్యి రూపాయలు ఇచ్చి పట్టుకెళ్ళండి, లేదా దొబ్బియండి ఇక్కడి నుంచి.
ఇదే లాస్టా ఫైనలా?
లాస్ట్ లాస్ట్ అండ్ ఫైనల్.
ఇద్దా నీకు మేమేందో చూపిస్తాను, పడు మూడు వందలు పట్టు చెప్తా.
ఏం
అది కూడా అవసరంలే, అది కూడా అవసరంలే.
మీరే చూ ఓకే ఓకే
మొబైల్ వద్దు, మూడు వందలు వద్దు, ఏం చేస్తావు చేసుకో. ఒకటి అది కూడా అవసరంలే.
నేను ఓకే ఓకే
మొబైల్ వద్దు, మూడు వందలు వద్దు, ఏం చేస్తావు చేసుకో. ఒకటి ఆ సెల్లు పోతే బే ఇంకోటి ఇద్ద పట్టు పెట్టుకో.
నేను ఓకే.
పోతే బే ఏమొద్దు, ఈ నుంచి మేము ఎట్లా పోతామో మేము చూసుకుంటా. నా డబ్బు
ఇప్పుడు పో
ఆ లెక్క తెచ్చింటే ఫోన్ ఇచ్చేవాడు కదా, ఊరు ఇరికిస్తాను ఆ లెక్కించింటే.
యాలెక్కి యాలెక్కిచ్చిందే అవు ఆలెక్కి ఫోన్ కన్నా వస్తాండే.
లేదు, ఇంకా
మనమేం ఆఫర్ ఇచ్చేది?
ఏ మొదలష్టపడా నీదా ఫోన్ నాదా? నీ ఫోన్ ఇచ్చేసే చచ్చిపోతా మళ్ళా మళ్ళా
ఎవరు నా డబ్బులు ఇప్పుడు ఓడిస్తాడు ఇప్పించినావు, ఇంటికాడికి పో నీకుంది కానీ పా పా నా
నేను మళ్ళీ దిట్లేదు మళ్ళా. నువ్వు
నా చేతిలోకి వచ్చిన తర్వాత
నా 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 చూడు, కోపం కోపంలో కోపంలో ఏదన్నాను, కోపంలో ఏదన్నా మనసులో పెట్టుకోకుండా ఇచ్చినా
నువ్వు డబ్బులు తెప్పేస్తావు
ఏదైనా సరే వెయ్యి రూపాయలు.
సరేనా? ఇప్పుడు ఆల్రెడీ దుబ్బినావు కదా నా డబ్బులు, ఎంత అది?
ఎంత ఇదెంత? ఆరు వందలు, ఆరు వందల యాభై,
ఆరు వందలు, అదో మూడు ఆరు వందలు మూడు వందలు ఇచ్చినాం కదా.
ఆరు వందల యాభై కాదు, నాలుగు వందల ఐదు వందల యాభై,
సరిపోయినా వెయ్యి రూపాయలు
పనికి మాలి పనులను చేసుకుంటా కూర్చుంటావు నువ్వు, పనికి మాలి పనులను చేసుకుంటా కూర్చుంటావు నువ్వు అన్నీ.
ఐదు వందల యాభై, ఐదు వందల యాభై, ఎనిమిది వందల యాభై, ఇంకా నూట యాభై ఇవ్వండి.
ఏ ఉందే నీతేమైనా ఉందే?
ఏం
తీ, ఎంత ఉంది ఇక్కడ నీ డీల్ చేస్తా.
లేదులే.
తే నేను డీల్ చేస్తా, డబ్బులు ఉంటాయి నీతో. తీయే, నీ మొబైల్ కోసమా నా మొబైల్ కోసమా? తే ఇప్పుడు అది ఎంత ఉంది? ఇదేనా? ఇది తీసుకో, అది ఏడు వందలు.
మనమ్మ ఏడు
ఇప్పుడు నీకు ఎంత ఇల్లా?
వెయ్యి రూపాయలు, ఇంకా
ఎట్లా తిరిగి నాకే చెప్పు,
ఇప్పుడు ఏ
మూడు వెయ్యి రూపాయలు, ఇంకా
ఎట్లా తిరిగి నాకే చెప్పు.
ఇప్పుడు ఏ మూడు వందలు మళ్ళీ మూడు రోజులు వచ్చి ఇస్తాం పదప్ప.
మూడు వందలు
పోనా
ఫోన్ మూడు వందలు ఇద్దాంగా మనము.
ఏ ముదష్టపడా నువ్వు ఉండే లెక్క కూడా
ఇంకా లేదు.
ఏడు వందలు ఇచ్చారు, మూడు వందలు ఇచ్చి పట్టుకొచ్చాను.
తీసుకొని నువ్వు
నా మూడు వందలు ఇచ్చే తీసుకుపోతావు. ఓ చెప్తాడు. ఈ పద్ధతి అయితే నిజంగా నాకు నచ్చలే.
నాన్న వద్దునా నేను ప్లీజ్ దండనా నాన్న వద్దునా ప్లీజ్ నా నా ఫోన్ ఇచ్చేసాను
మీ పద్ధతి కూడా నాకు నచ్చలేదు.
ఏ
సార్ నాని నా
ఫోన్ అయితే రాదు,
దొంగపోతున్నావా?
నా నేను వద్దు నా దాంట్లో
ఏ
ఒక్కసారి నా దగ్గరికి వచ్చాక ఫోన్ రాదు.
చాలా దాంట్లో చాలా ఉన్నాయి నాన్న వద్దు ఇది నా ప్లీజ్ నా
అయితే ఓపెన్ చేసి చూ,
ఒక్కసారి నా దగ్గరికి వచ్చాక ఫోన్ రాదు. అయితే ఓపెన్ చేసి.
మొబైల్ వంక పెట్టుకుని ఆయన తొడలు విసుగుతాను, ఈ చీప్గా చేయాలని చూస్తాను. నువ్వేమన్నా వారా చిల్లరేదవా? ఒక మొబైల్ పోతే ఏమవుతుంది?
బార్లు ఉన్నాయి అన్నారు, ఇదేం
ఏదన్నా
నేను అలా త్వరగా తీసుకులే నేను కాలు మొక్కుంటున్నా నీకు.
పనులు అయ్యా మీకు?
కాలు ఏడున్నాయి, నువ్వు తొడలు విసుక్కుంటా చండాలంగా ఉంది.
నువ్వు ఆ టైప్లో కూడా నువ్వు
నాకు చూసేవన్నా నాకు బాలే. ఇప్పుడు ఏమన్నా ఏనా అనా నేను ఒకటి ఒకటి నేను తెగి తెగించినా అంటే రెండు నిమిషాల్లో వాడి మొబైల్ వస్తాయి, డబ్బులు వస్తాయి,
ఓకే, మూడు వందలు ఇచ్చాను, మూడు వందలు లేదంటే మూడు ఇక్కడే ఉన్నా. తెగంచాను
నా బొంగులో తెగించుకోడు వైజాగ్లో ఏ
డబ్బులు వస్తాయి.
తెగంచాను.
నా బొంగులో తెగించుకోడు వైజాగ్లో ఏ మన ఊరా ఏమన్నా తెగించా కంప్లీట్ ఏరా కొడుకున్నారు అక్కడ.
ఏ నా ఊరు వచ్చి నన్నే జడిపిస్తారా మీరు?
నేనేదో బెదిరి బెదిరిద్దాం అనుకుంటా నువ్వు ఓపెన్గా చెప్పేస్తాను మన చేత కాదని. ఇంకేం ఇస్తాడైనా వెయ్యి రూపాయలు ఇచ్చి తీసుకో.
ఇంకా మూడు వందలు ఇచ్చి పట్టింది.
నా నా నిజమే పల్లా, ఆ డబ్బులు నీకు ఒకటి చెప్తాను.
ఓకే.
ఆ మొబైల్ ఒకసారి చూపి, ఒక్కసారి చూపి, దాంట్లో ఏముంది చెప్తా, ఒకసారి చూపించు.
అదే.
ఇప్పుడు చూడు ఈ బటన్ చూడు ఒక్కసారి, ఇది పట్టుకో. ఏనా ఏనా ఏ చెప్పండి.
పరుగులు తీ, ఉరకలు వెయ్యి.